హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పదండి అందరం ఇప్పుడు అంతర్వేదికి వెళ్దాము. నిన్న అంతా మనం అక్కడ భీమవరము, నర్సాపురము, అది చించినాడ బ్రిడ్జ్ అన్నీ చూసాం కదండి. ఇంకా అంతర్వేది ఆంధవే చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో చెట్లు. చించినాడ బ్రిడ్జ్ దాటంగానే ఇంకా చుట్టూ కొబ్బరి చెట్లు, పచ్చదనంతో అంతర్వేది వెళ్ళిపోదాం. అంతర్వేది వచ్చేసామండి. అది గజస్తంభం, దండం పెట్టుకోండి. మేము దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ గజస్తంభం దగ్గర కాయిన్ అటు నిలబెడితే మనం కోరుకున్న కోరికలు తీరుతాయంటండి. మనం తీరేదైతే కాయిన్ నిలబడుతుందంటే, నాదైతే నిలబడిపోయింది. ధ్రువన్ వాళ్ళ డాడీ ట్రై చేస్తున్నాడు, అది నిలబడలేదు. కొంతసేపు ట్రై చేశారు, నిలబడింది. ధ్రువన్ కూడా నేను పెడతా నేను పెడతా అని చెప్పాడు.
చిన్నోడు
ధ్రువన్ కూడా ట్రై చేశాడు, చూస్తూ ఉండండి.
నిలబడలేదా?
నరసింహస్వామి అండి దేవుడు.
What is this?
అంతర్వేది చాలా మహిమగల దేవుడు అండి.
నేను
ఇక్కడ తీర్థం అని జరుగుతుంది, అదే ఉత్సవాలు చాలా బాగా జరుగుతుందండి. తేరు తిప్పుతారు, భలే తిరునాళ్ళలాగా భలే చేస్తారండి. ధ్రువన్ చూడండి దండం పెట్టుకొని మరీ పెడుతున్నాడు. ధ్రువన్కి ఎంతైనా భక్తి ఎక్కువ అండి బాబాయ్, నాకన్నా ఎక్కువ భక్తి ఉంది. చూడండి కుంకుమ పెడుతున్నాడు, అది నిలబడలేదని తెలివి.
చీటింగ్ చేయకూడదు నానా. బాగా పెట్టు. కుంకుమ తీసేసుకో, కుంకుమ తీసుకో, కుంకుమ తీసుకోరా చిన్నది.
కుంకుమ పెడితే నిలబడదు నాన్న తీసేసేయంటే మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ నిలబెడుతున్నాడు. వాడి వల్ల అవ్వలేదు. ధ్రువన్ చాలా తెలివైన ధ్రువన్.
అలా కాదు, పైన పెట్టు.
వాళ్ళ డాడీ నిలబెట్టేశాడు.
సరే,
నవ్వొస్తుంది నాకు ఇప్పుడు చూస్తుంటే, వీడియోలో అంతగా గమనించలేదు నేను. మీరు కూడా దండం పెట్టుకోండి. అంతగా రష్ లేదు మేము వెళ్ళినప్పుడైతే. దేవుని అయితే చూపించలేనండి, ఇంకెందుకు అనేసి అని ఒక ఫోటో ఏమో తీసాను కానీ సరిగ్గా పడలేదు.
ఎవరు పెట్టారు అది? అవునా? ఎలా పెట్టుకో చేతి. ఏదో మొక్కేస్తున్నాడు.
చూడండి ఎంత బాగా మొక్కుతున్నాడు, నిలబడిందంట. ఏదైనా మొక్కునన్నా చదువు బాగా వస్తుంది మొక్కున్నానంటే బొట్టు చూడు ఎక్కడ పెడుతున్నాడు.
యాడ పెట్టు. సరే, పైసా తీసుకో, పైసా తీసుకో.
నేను పెట్టుకుంటారు కదా, వాడు కూడా అలాగే పెడుతున్నాడు. ఇంకా కాయిన్ తీసుకునేసాడు. ఇంకా దండం పెట్టుకునేసాము. అక్కడ ప్రసాదాలు తీసుకున్నాము. మనం ఏదైనా పూజలు అంటే అది అక్కడ కౌంటర్లో టికెట్ తీసుకుని ఏదైనా పూజకి అక్కడ కట్టాలండి డబ్బులు. ఇక్కడ సేవలు ఎంతెంత ఏమనేసి ఇక్కడ అంతా ఉంది, అక్కడ టికెట్ ఇస్తారు సేవలకి, దర్శనానికి. ఈ ఫొటోస్ అన్నీ ధ్రువన్ తీసాడండి, నాకు తెలియకుండానే ఆ ఫస్ట్ ఫోటో తీసాడు. మళ్ళీ చూడండి ఫోన్ తల ఇట్లా పెట్టు అట్ట పెట్టు అనేసి అని చెప్పి చెప్పి ఫొటోస్ తీస్తున్నాడు. అదిగోండి దేవుడు అక్కడ కనపడలేదు సరిగ్గా, కానీ ఒక పిక్ తీశాను. నవనారసింహ క్షేత్రాలండి, తొమ్మిది క్షేత్రాలలో మేము ఒక మూడు చూసాము. అంతర్వేది, పెంచలకోన, ఇంకొకటి మూడు చూసామండి. ఇంక తొమ్మిది క్షేత్రాలు చూస్తే మంచిదంట. దర్శనం అయిపోయాక ఇంక బయటకు వచ్చేసాము.
వస్తుంది, ఆడొస్తుంది, చూస్తాను.
గోపురం చూడండి ఎంత పెద్ద గోపురము, కలర్ఫుల్గా ఉంది, రంగులు రంగులు కొట్టారు, పెద్ద గోపురం.
పక్కన
ఇక్కడైతే ఆవులు భలే దౌర్జన్యం అండి బాబాయ్.
కాదు కాదు, తీసుకొచ్చుకో, చెప్పేసుకో, చెప్పులు తీసుకో నాన్న చిన్నాడు.
అంతర్వేదిలో అసలు నిలబడినేవు, కుంభేదానికి వస్తాయి మన చేతిలో ఏదైనా ఉండిందనుకో. ధ్రువం చూడండి అటు ఇటు పరిగెడుతున్నాడు ఆవులు వస్తున్నాయని.
ఆవులు మటుకు చాలా దౌర్జన్యం చేస్తాయి అక్కడ. ప్రతిసారి అంతే, మేము ఎన్నిసార్లు పోయినా ఎప్పుడు ఏదో ఒక ఆవు మమ్మల్ని వెంబడిస్తూనే ఉంటుంది. అదిగోండి తేరు, అక్కడ దాంట్లో ఉంటుందండి తేరు, చాలా పెద్ద తేరు. ఉత్సవం మటుకు చాలా బాగా చేస్తారండి అంతర్వేది ఉత్సవాలు. మేము అక్కడ ఉన్నప్పుడు, నర్సాపూర్లో ఉన్నప్పుడు ఇయర్ వెళ్ళి చూసేవాళ్ళం, భలే జనాలు వస్తారు. తర్వాత దర్శనం అయిపోయి బయటకు రాగానే పక్కనే బీచ్ అండి, అంతర్వేది బీచ్ వెళ్ళాము, చూసాము. అప్పుడు ఎక్కువ వర్షాలండి బీచ్లో, సముద్రం అయితే ముందుకు వచ్చేసాయి నీళ్ళైతే. మేము ఎక్కువసేపు ఉండలేదులేండి, అసలు ఎంత అంటే ఉప్పొంగుతుంది సముద్రం అయితే. ఆ పక్కనే అన్నాచెల్లెల గట్టు అని కూడా ఉంటుందండి, చాలా ఫేమస్ అది. గోదావరి సముద్రము కలుస్తుంది, అది తేడా భలే తెలుస్తుందండి. నీళ్ళు ఒక పక్క ఎర్రగా, ఒక పక్క తెల్లగా, అన్నాచెల్లెల గట్టు అంటారు. కానీ అక్కడికి అలో లేదు, పంపించలేదు, వెళ్ళలేకపోయాము. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు పెడతానండి వీడియో. చాలా భలే ఉంటుందండి అన్నాచెల్లెల గట్టు అనేసి. సముద్రుడు అన్న, గోదావరి చెల్లి అని అన్నాచెల్లెల గట్టు అంటారు. చాలా బాగుంటుంది ఆ ప్లేస్ అయితే. ఇక్కడ ఇంకొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది, కానీ అప్పుడు అలో లేదు, ఎక్కువ వర్షాలు పడి ముందుకు వచ్చేసాయి నీళ్ళు. ఇంకా మా ఆయన అయితే కొన్ని ఏదో వీడియోస్ తీసుకుంటున్నాడు. నేనైతే వెళ్ళలేదండి, శారీ కట్టుకున్నాను అనేసి, మళ్ళీ కార్లో కూర్చోవాలి కదా, మట్టి ఎంత అవుతుందనేసి నేనైతే వెళ్ళలేదు. ధ్రువన్ కూడా భయపడ్డాడు. ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ ఫొటోస్ తీసే వాళ్ళు కూడా ఉంటారు, అప్పటికప్పుడే ఇస్తారు. అక్కడ కూడా ఒక రెండు ఫొటోస్ తీసుకున్నాం వాళ్ళ దగ్గర, హండ్రెడ్ రూపీస్ అని ఒక ఫోటో. ఇంకా అయిపోయింది, బీచ్ నుంచి కూడా బయటకు వచ్చేసాము. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. చూడండి సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఎంత పెద్దగా ఉన్నారు చూడండి. ఏదో సూర్య సూర్యుడు మన దగ్గరకు వచ్చేసినట్టుగా పెద్దగా కనపడుతున్నాడు, ఎంత బాగుంది చూడండి. సాయంకాలం పూట సూర్యుడు అస్తమించే టైంలో వ్యూ ఎంత బాగుందో, ఎంత పెద్దగా కనపడుతున్నాడు సూర్యుడు అయితే, చాలా బాగుందని వీడియో తీసుకున్నాను. మీకు నచ్చిందా అండి ఈ వీడియో? ఇంకా ఈస్ట్ వెస్ట్ వీడియోస్ అన్నీ అయిపోయాయండి, ఇదే లాస్ట్. ఇంకా మేము విజయవాడ వెళ్తున్నాము, ఇంకా అయిపోయినాయి ఈ టూర్లు అయితే. ఎలా ఉందండి మా వీడియో? నచ్చిందా? నచ్చితే మటుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. గంట కొట్టారనుకో ఎప్పటికప్పుడు నా అప్డేట్స్ అన్నీ వచ్చేస్తాయి నేను వీడియో పెట్టంగానే. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. సూర్యుడు చూడండి ఎంత బాగున్నారో, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క వేరియేషన్లో ఉన్నారు, నిమిషం నిమిషానికే మారిపోతుంది సూర్యుడి లొకేషన్ అయితే. ఎలా ఉందండి? Thank you for watching అండి. బాయ్.